బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి భారీ వర్షాలకి సాలూరా మండలంలో పూర్తిగా నష్టపోయిన సోయాబీన్ పంటల్ని పరిశీలించారు. కాజాపూర్ శివార్లో నీటి మునిగిన పంటల వద్దకు నేరుగా అధికారులతో కలిసి వెళ్లి పంట నష్టం అంచనా వేయాలని సూచించారు. రైతులు దిగులు పడొద్దని ఎమ్మెల్యే ధైర్యం ఇచ్చారు. కాంగ్రెస్ ముఖ్య నాయకులు ఇల్తేఫ్ శంకర్, కాంగ్రెస్ డెలిగేట్ గంగాశంకర్, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చీలా శంకర్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు మందర్న రవి, అల్లె జనార్దన్, అల్లె రమేష్, కాజాపూర్ అశోక్, కాంగ్రెస్ దళిత నాయకులు డిస్కో సాయిలు తదితరులు పాల్గొన్నారు.
నిజాం సాగర్ ఇన్ఫ్లోస్ పెరిగిన తర్వాత జనరల్గా కొద్దిగా ల్యాండ్ ఎఫెక్ట్ వస్తుంది. కానీ ఈసారి కాజాపూర్లో హండ్రెడ్ అండ్ థర్టీ ఎకర్స్, ఉంచలో ట్వంటీ ఫైవ్ ఎకర్స్, సాలూరులో హండ్రెడ్ అండ్ ట్వంటీ ఎకర్స్ వచ్చినాయి. ఇవన్నీ ఓన్లీ రివర్ గడ్డపైన ఉన్నాయి, కొద్దిగా డౌన్లు ఉన్నాయి కాబట్టి పై ఉన్నాయో బాగున్నాయి, డౌన్లు ఉన్నప్పటికీ ఒక ఐదారు రోజులు అయినాయి. నేను ఆరు రోజులు నీళ్ళు అయ్యే వరకు ఈ విధంగా అయినాయి. దాని కాయ అయ్యే టైంకు ఈ విధంగా నీళ్ళ ఎఫెక్ట్తో ఈ విధంగా అయింది. కాబట్టి తప్పనిసరిగా ఇవి శాంపుల్స్ కానీ ఇది పంపిస్తే అధికారులకు చూసిన తర్వాత నేను కూడా కన్సల్ట్ మినిస్టర్ గారికి చెప్తాం, అందరికీ ఏ ప్రతిపాదనలతో ఇస్తారో మనకు కూడా ఇవ్వమని చెప్పడం జరుగుతుంది. ఇన్సూరెన్స్.